ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నేను అనుకుంటాను ఇస్తారని, ఎందుకనంటే ఇప్పుడు అదంతా వేస్ట్ అయిపోతుంది కదా ఫుడ్. ఇప్పుడు మీట్ ఉంది, వేస్ట్ అవుతుంది.
వేస్టే.
వేస్ట్ చేయకూడదు.
ఇప్పుడు నువ్వు 6 చికెన్ ప్యాకెట్లు తీసి బాస్కెట్లో వేసావు, 6 చికెన్ ప్యాకెట్లు తీసావు, నీకు అది వండడానికి నూనె ప్యాకెట్ లేకపోతే నువ్వేం చేస్తావు దాన్ని?
అదే అనుకో, ఏదో చేస్తారులే బిగ్ బాస్.
ఇప్పుడు ఇది మాస్టర్ షెఫ్ అనుకో, వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి పరిగెత్తి పరిగెత్తి కావాల్సినవన్నీ తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఇది కూడా మాస్టర్ షెఫ్లా పెట్టావు నువ్వు సూపర్ మార్కెట్ని, వాళ్ళు ఎలా తీసుకుంటారు? అన్నీ కావాలి,
పైగా ఆ పిల్లలు పెద్దగా వంటలు చేసే పిల్లలు కూడా కాదు.
పిల్లలు కూడా కాదు. కానీ వీళ్ళు స్ట్రాటజీ ఉపయోగించాలి. ఏంటి చెప్పనా, ఫస్ట్ ఇమీడియట్గా కన్జ్యూమ్ చేసే ఫ్రూట్స్, బ్రెడ్ ఇలాంటివి తీసుకుంటే అట్లీస్ట్ నువ్వు సర్వైవ్ అవుతావు కదా.
అవును, ఫస్ట్ అవును,
ఇప్పుడు నువ్వు టొమాటో తీసుకున్నావు, పచ్చిమిర్చి లేనిది ఇది వేస్ట్, కొత్తిమీర లేనిది అది వేస్ట్ అన్నప్పుడు వాటి జోలికి వెళ్ళకుండా
నాకు తెలిసి ఇవన్నీ ఆపేసి ధర్నా చేస్తారేమో అనిపించింది.
అలాగే ఉంది పరిస్థితి.
బిగ్ బాస్ ఇలా మాకొద్దు బిగ్ బాస్ అంటే.
లేదు లేదు, అది కూడా టాలెంటే సీరియస్లీ. ఇప్పుడు మనల్ని పెట్టినా సరే మనకు ఐడియా రావాలి, ఒక ఫోకసింగ్ ఉండాలి. ఏంటది, ఇది ఇచ్చాడు ఇవన్నీ. ఇప్పుడు ఒక కర్రీ చేయాలంటే మనకి ఇన్ని కావాలి వస్తువులు, అందులో ఏ ఒక్కటి లేకుండా ఇది వేస్ట్ అవుతుంది.
అవును,
డైరెక్ట్గా తీసి ఇన్స్టెంట్గా తినేవి ఏమున్నాయో పెట్టుకోవాలి. వాడు తీసుకున్నాడు కూల్ డ్రింక్లన్నీ, పల్పీలన్నీ బగ్గ తీసుకున్నాడు.
వేసాడు. అవును అవును,
ప్రజెంట్ అది తాగు, నువ్వు సర్వైవ్ అవుతావు ఒక పూట పల్పీతో.
నన్ను ఏం తిట్టుకుంటారు అన్నారు కదా విష్ణు గారు.
నెక్స్ట్ ఫ్రూట్స్ తీసుకో, ఇంకో పూట సర్వైవ్ అవుతావు.
అవును
కావాలంటే ప్లెయిన్ రైస్ తీసుకో, ఒట్టన్నా కూడా పచ్చడి వేసుకొని తింటారు, పెద్ద విషయం కూడా కాదు అది. సర్వే అవుతావు అంటే ఇమీడియట్ ఇన్స్టెంట్. మ్యాగీలో గీగీలో వస్తే తీసుకో, కాఫీలు మిల్క్ తీసేసుకో, టీతో కాఫీతో సర్వైవ్ అయిపో.
అవును.
ఆ తర్వాత పో, నువ్వు చికెన్ దొరికింది కదా అని చెప్పి చికెన్ ప్యాకెట్లన్నీ ఎరుకొచ్చి పెట్టావు. నీకు ఉప్పు కావాలి, కారం కావాలి, నూనె కావాలి, అన్నీ కావాలి, 100 కావాలి. మసాలాల దగ్గర నుంచి లాస్ట్ గార్నిషింగ్ కొత్తిమీర వరకు నీకు అన్నీ కావాలి.
యాక్చువల్గా 7th season వరకు కంటెస్టెంట్స్ మీద మనకి ఫోకస్ ఎక్కువ ఉండేది. ఏ టాస్క్ ఇస్తే అది ఆడతారులే అని. ఇప్పుడు మన ఫోకస్ అంతా టాస్క్ల మీదకి వెళ్ళిపోయింది. బిగ్ బాస్ ఎలాంటి టాస్క్ ఇస్తారు, అప్పుడు వీళ్ళు ఎట్లా దాన్ని ముందుకెళ్తారు అనేది.
అది కూడా ఏంటంటే the day one, first day నుంచి టాస్క్లు స్టార్ట్ చేశాడు కదా.
అవును అవును.
డే 1 నుంచి
అండ్ నేను అసలు వీడియో స్టార్ట్ చేసినప్పుడు చెప్దాం అనుకున్నాను.
ఫస్ట్ నలుగురికి వెళ్తే వాళ్ళకో టాస్క్, నెక్స్ట్ 8 మంది వెళ్తే వాళ్ళకో టాస్క్, మళ్ళీ ఫస్ట్ డే రోజు మినిమం 3-4 టాస్క్లు ఈజీగా వెళ్తున్నాయి, మినిమం వెళ్తున్నాయి.
అవును అవును అవును, వెళ్తున్నాయి. ఖాళీగా కూర్చోబెట్టట్లే. నాకు తెలిసి మంచి స్లిమ్మే వస్తారు అందరూ.
అస్సలు ఛాన్స్ బాగుంది.
బేబక్క గారితో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చూసినప్పుడు ఆమె పాపం చాలా సన్నగా కనిపించారు నాకు.
అప్పుడే 1 వీకే.
1 వీక్లో కనీసం 2-3 kgs తగ్గుంటారు ఈజీగా.
అబ్బా
అంటే అంటే స్క్రీన్లో చూసిన దానికి బయట చూసిన దానికి ఆ డిఫరెన్స్ అయితే కనిపించింది.
ఓకే,
ఆమెతో కూడా అవునండి ఎక్కడో చిక్కినట్టు అనిపించింది. మేబీ కాస్త బలంగానే వాడుతున్నారు బిగ్ బాస్ ఇచ్చిన డబ్బులకి. అండ్ ఈసారి కూడా చూసారా, ఈసారి అన్ని పేమెంట్లే, నువ్వు ఎంత కష్టపడితే అంత సంపాదన.
అంత సంపాదన, ఇది ఏదో నువ్వు వచ్చి కూర్చొని కాలు చాపుకొని ఆవలించేసి 4 నెలలు కానీ ఎలిమినేట్ అయ్యేటప్పుడు నా చెక్ ఏది అంటే కుదరదు.
<laughs> అవును, యాక్చువల్లీ ఇది కూడా బాగుంది, బాగా ఆడు, ఉన్న 4 రోజులు సంపాదించుకుని వెళ్ళిపో కదా.
నువ్వు సంపాదించుకో అంతే నీకు నచ్చింది సంపాదించు. ఇప్పుడు వీళ్ళు కూడా మళ్ళీ ఈ సంపాదనలో ఇది చూసావా, సెకండ్ ప్రోమో మళ్ళీ చూస్తుంటే ఫస్ట్ ఈ టాస్క్ విలువ 1,50,000 అని ఏదో చెప్తే హే అన్నారు. నెక్స్ట్ టాస్క్ విలువ 50,000 అంటే ఆమె విష్ణుప్రియ తొక్కలే ఆడేందుకు వేస్ట్ అన్నట్టు మొహం పెట్టి వీళ్ళు కూడా అలా ఉంది పరిస్థితి.
50,000 అండ్ ఆ పల్పి ఆరెంజ్ చూసారా, వెయ్యాలి గాలి రావద్దు, నాకేందో అర్థమేమలేదు, వాళ్ళు చూస్తే అర్థమవుతుంది అది.
ఆహా, అది నేను చెప్తా. ఫుల్ నువ్వు నింపు, నువ్వు నింపు, నువ్వు నింపు, నువ్వు నింపు, నువ్వు నింపు, నువ్వు నింపు, అందరు నింపి నింపి నింపాలి. ఇంతకుముందు కూడా వచ్చింది ఇలాంటి టాస్క్. లాస్ట్ స్టేబుల్గా ఉండాలి. ఎవడి చుక్క అయితే బయటపడుద్దో కారుద్దో నువ్వు బయటికి వచ్చేసేయి.
ఓ,
మళ్ళీ వీళ్ళు చుక్క బయటకు వస్తే నువ్వు ఇటు వచ్చేసి మళ్ళీ
అంటే కదుపుతారా గ్లాసుని?
కదపరు. నీకు అంత తెలివి ఉండాలి. నువ్వు వెయ్యాలి చుక్క, కానీ అది డొరలొద్దు బయటికి.
అంటే కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి,
కొంచెం చుక్క వేసినట్టు అంతేగాని ఓ గబగబ ఈ పోసేయొద్దు మగ్గు మగ్గు, అది ఒకసారి వచ్చేస్తుంది బయటికి.
అదే అదే బయటకు వస్తుంది.
అలా కాకుండా అంతే. అదొక టాస్క్. ఉన్నాయి ఇలాంటి గేమ్స్ వీళ్ళ దగ్గర బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి.
బాగుంది బాగుంది ఇది. అవును, అదే అంటున్నా, ఇప్పుడు టాస్క్ మీద కాన్సన్ట్రేషన్ వెళ్తుంది మనకి కంటెస్టెంట్స్ మీద కన్నా కూడా.
కొత్త గేమ్స్ వచ్చాయి కదా. ఇప్పుడు ఎప్పుడైతే నీకు ఎమోషన్స్ బయటికి వస్తాయంటే, ఇప్పుడు ఆటలే కదా, ఎవడో ఒకడు గెలవాలన్న ఆటలు ఇవి. నెక్స్ట్ ఏం చేస్తారు, 2 గ్రూపులుగా పెట్టి మీరు పోలీసులు, మీరు దొంగలు,
అవును, మీరు దెయ్యాలు, మీరు దేవతలు.
మీరు ఇవి వస్తాయి చూసావా, వాళ్ళ దగ్గర నుంచి ఇది తీసుకురారా అని వీళ్ళు, మీరు దాచుకున్నాయని రాత్రి కొట్టేసేది వాళ్ళు.
అవును.
ఈ టాస్క్లు వచ్చినప్పుడు ఎమోషన్స్ కూడా బయటకు వచ్చేస్తాయి.
అండ్ యష్మి కూడా చూసారా, అంటే మీన్స్ మీరు కెప్టెన్గా ఉన్నారు కాబట్టి ఒక్కరిని స్వయంగా నామినేట్ చేయండి, స్వయంగా వదలండి అని. అది నాకు తెలిసి ఆ గొడవ ఏదైతే ఉంటుందో అది నెక్స్ట్ వీక్కి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అది నాకు నచ్చలేదు నిజంగా సీరియస్లీ. నువ్వు నామినేట్ చేసావు ఫస్ట్ యష్మికి ఏమి ఇచ్చావు నువ్వు? పవర్స్ ఇచ్చావు. ఫస్ట్ ఏమి ఇచ్చావు? ఈ ఇల్లు నాది కాదు నీదే అనుకో అన్నావు. ఓకే నాదే అనుకుంటా అనేది. నీ ఇల్లు కాబట్టి నువ్వేం పని చేయాల్సిన అవసరం లేదు, మిగతా వాళ్ళకి చెప్పు మిగతా పనులు అన్నావు. ఆమె కూడా మిగతా వాళ్ళకి చెప్పింది. నెక్స్ట్ ఆ తర్వాత నువ్వు ఈ గొప్ప క్లాన్వి కాబట్టి నిన్నెవడు నామినేట్ చేయడు, నువ్వు ఎగురొచ్చు దునుకోవచ్చు, నెక్స్ట్ వారం వరకు ఈ గొంప నీదే, నీ ఇష్టం అన్నాడు.
ఈ వీకెండ్ వరకు ఉంటుందేమో ఈ కెప్టెన్.
నీదే, అది కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఆ తర్వాత యష్మి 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 నువ్వు కూడా ఒకరిని నామినేట్ చెయ్యి అన్నావు, అది కూడా బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే నువ్వు ఒకరిని సేవ్ చేయన్నావో ఆ స్వాపింగ్ నచ్చల జనాలకి. రీజన్, ఇప్పుడు ప్రేరణని ముగ్గురు నామినేట్ చేశారమ్మా, వాళ్ళ నామినేషన్లు వేస్టా? ఆమె డస్ట్బిన్ డస్ట్బిన్ అని 10 రోజుల నుంచి అదే పనిగా రాసుకొని రాసుకొని వస్తే నువ్వు వేస్ట్ అంటావా? నిఖిల్ కూడా అడిదిప్పి తిప్పి డస్ట్బిన్నే ఇండైరెక్ట్గా నామినేట్ చేశాడు. అంటే వీళ్ళ నామినేషన్ వేస్ట్
అవును, అంటే ఒకట్లే ఇది ఇంతకు ముందు కూడా ఉండింది, ఒకరిని
ఉండింది.
స్వాప్ చేసాక ముందు రోజే ఇప్పుడు నువ్వు నామినేట్ చేసావన్నావు, సైలెంట్గా పాపం మంచిగా కూర్చుని నేను లేనులే నామినేషన్ అన్న విషయం తీసుకొచ్చి నామినేషన్లు వేసావు.
అవును అవును.
సరే వేస్తే వేసావు, నీకు పాయింట్ ఉంది. ఏంటది? అప్పుడు నేను ఓడిపోయినప్పుడు వాళ్ళు గెలిచినప్పుడు నన్ను చూసి అనిందండి, అందుకు నేను నామినేట్ చేసా అన్నావు. సరే బాగానే ఉంది, నీకు రీజన్ ఒకటి ఉంది కాబట్టి. మరి ఈమెను ఎందుకు సేవ్ చేయించాలి బిగ్ బాస్? తప్పు కదా అది. ఉంచండి, 9 మంది ఉండే నామినేషన్లో ఎవడు ఓట్లు వాళ్ళకి పడతాయి.
అంటే ఆమె ఒకరిని సేవ్ చేయమన్నారు కాబట్టి ఆమె చూస్ చేసుకుంది. దానికి యష్ మీద రాంగ్ అవుతుంది కానీ మనం బిగ్ బాస్ని ఎట్లా అంటాం? బిగ్ బాస్ అనుకోలేదు కదా తనని సేవ్ చేస్తుందని.
బిగ్ బాస్ they wrong. Big బాస్కి తెలుసు ఆమె ఖచ్చితంగా ప్రేరణ కాబట్టి ఇంకెవరిని సేవ్ చేస్తుందమ్మా?
చేస్తుందనా? ఓకే.
కృష్ణ ముకుంద మురారి, ఖచ్చితంగా కృష్ణ ముకుందనే చేయాలి, ముకుంద కృష్ణనే చేయాలి. అర్థమైందా? ఖచ్చితంగా వాళ్ళిద్దరూ. నువ్వు ఇప్పుడు మన ఇద్దరమే వెళ్ళామంటే ఖచ్చితంగా నేను నిన్నే సేవ్ చేస్తాను వాళ్ళకి తెలిసినప్పుడు నాకు ఆ పవర్ ఇవ్వకూడదు.
అదే నిజమే.
అట్లా ఇవ్వకూడదు, ఆ పవర్ నాకు అసలు ఇవ్వకూడదు.
ఆ గేమ్ ఏంటో ఆ స్ట్రాటజీ ఏంటో చూద్దాం.
9 మంది నుంచి నామినేషన్లో ఎవడోట్లు వాళ్ళకి పడతాయి, తప్పే ఉంది. ఇప్పుడు నువ్వు విష్ణుని వేసావు నామినేషన్లో, పొర్రపాటున సోనియా వర్సెస్ విష్ణు ఫైట్లో విష్ణుదే తప్పని తేలిందే అనుకుందాం, అనుకోకుండా ఆ పిల్ల బయటికి వెళ్ళిపోయింది అనుకో, సేవ్ అయిన అమ్మాయిని తీసుకొచ్చి నామినేషన్ వేసి మరి బయటికి గెంటారుగా.
ఏముంది అప్పుడే అంతే. అప్పుడు బేబక్క నామినేట్ చేసినందుకు సీత ఎట్లా ఏడిచిందో తర్వాత వీళ్ళు ఏడాలంతే ఫీల్ అయితే.
అంతే అది. యా
యా, అండ్ ఫస్ట్ నుంచి అడుగుతారు అనుకున్నాను, మీరేంటి బిగ్ బాస్ సీజన్ 8 స్పెట్స్ వేసుకొచ్చారు? ఫస్ట్ అడుగుతారు అనుకున్నాను, మీరు ఫ్లోలో ఉన్నారు కదా నా ఆపేసాను.
చిచి లేదు, అది అట్లా తయారైంది కానీ నాకేదో
అంతేనా? కలర్ఫుల్గా 8 వేసుకొచ్చారు అంతే.
అలాగే ఉంది కదా లోగో, బట్ ఏమో ఇది దొరికింది లేదా.
చూద్దాం ఈ ఒక్క ఎపిసోడ్కి రోజు ఇదే వేసుకునేద్దు.